టాలీవుడ్లో చాలామంది హీరోలు ఉన్నారు, కానీ ఈ మధ్య అల్లు అర్జున్ మాత్రం ఎవరికీ అందనంత ఎత్తుకు చేరిపోతున్నాడు. మనోడి పిఆర్ అలా ఉంది మరి. ఏం చేసినా, ఎక్కడికి వెళ్ళినా, చివరికి ఇంట్లో ఖాళీగా కూర్చున్నా కూడా ఎలా ట్రెండ్ అవ్వాలి అనే విషయంపై పిహెచ్డి చేశాడు. అందుకే సినిమాలు చేసినా చేయకపోయినా ట్రెండ్ అవుతూనే ఉంటాడు. పైగా పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ సినిమాల కంటే ఆయన రెమ్యూనరేషన్ గురించే ఎక్కువగా చర్చ జరుగుతోంది. కేవలం మన దగ్గరే కాదు, నేషనల్ మీడియా సైతం బన్నీ పారితోషికంపై స్పెషల్ ఫోకస్ చేస్తుందంటే సీన్ ఏంటో అర్థమైపోతుంది. అట్లీ సినిమా కోసం అల్లు వారి అబ్బాయి తీసుకుంటున్న రెమ్యూనరేషన్ గురించి తెలిస్తే షాక్ మీద షాక్ తగులుతుంది. ఇండియన్ సినిమాలోనే ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసేలా కనిపిస్తున్నాడు బన్నీ. పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ మార్కెట్ ఎలా పెరిగిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమాకు పద్దెనిమిది వందల కోట్లు థియేట్రికల్ రన్ వచ్చింది. ఇండియాస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టిన హీరో నెక్స్ట్ సినిమా కోసం తీసుకునే రెమ్యూనరేషన్ గురించి వద్దన్న చర్చ జరుగుతుంది కదా. బన్నీ విషయంలోనూ ఇదే జరుగుతుంది. ఇప్పుడు అట్లీ సినిమా కోసం ఈయన రికార్డు పారితోషికం అందుకోబోతున్నాడు. అట్లీ సినిమా స్క్రిప్ట్ వర్క్స్ వేగంగా జరుగుతున్నాయి. దుబాయ్లోనే కొన్ని రోజులుగా ఉండి కథను సిద్ధం చేస్తున్నాడు అట్లీ. ఆయనతో పాటు అల్లు అర్జున్ కూడా అక్కడే ఉన్నాడు. తాజాగా దుబాయ్లోని హిందూ టెంపుల్ కూడా దర్శించుకున్నాడు బన్నీ. ఈ వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ అట్లీ సినిమాను సన్ పిక్చర్స్ నిర్మించనున్నారు. ఈ సినిమా కోసం నాలుగు వందల కోట్లకు పైగానే బడ్జెట్ పెడుతున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, కేవలం బన్నీకే నూట డెబ్బై ఐదు కోట్ల పారితోషికం పాటు పదిహేను పర్సెంట్ ప్రాఫిట్ షేరింగ్ కూడా ఇవ్వనున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ లెక్కన సినిమా బిజినెస్ ఐదు వందల కోట్లకు పైగానే జరిగినా కూడా మళ్ళీ బన్నీ ఖాతాలోకి మూడు వందల కోట్ల వరకు వచ్చినట్టే. అలాగే అట్లీ కూడా ఈ సినిమా కోసం భారీగానే రెమ్యూనరేషన్ అందుకోబోతున్నాడు. పుష్ప టూ కోసం అల్లు అర్జున్ మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ అందుకున్నట్లు ఫోర్బ్స్ ఇండియా తెలిపింది. తాజాగా అట్లీ సినిమాకు రికార్డ్ రెమ్యూనరేషన్ అందుకోబోతున్నాడు. ఈ సినిమాను తక్కువ వర్కింగ్ డేస్లో పూర్తి చేయనున్నారు అట్లీ. అలా చేస్తే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుతుంది, అది కూడా సినిమాకే లాభం. హీరో దర్శకుడి రెమ్యూనరేషన్ పక్కన పెడితే అట్లీ అల్లు అర్జున్ సినిమా బడ్జెట్ రెండు వందల కోట్ల లోపే ఉంటుందని తెలుస్తోంది. అన్నీ కుదిరితే రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లోనే ఈ సినిమా విడుదల కానుంది. మొత్తానికి తన రెమ్యూనరేషన్తో మరోసారి ట్రెండ్ అవుతున్నారు బన్నీ.